ఎలక్షన్లలో మాకు సమయం చాలా తక్కువ ఉండడం వల్ల ఆ టైంలో టౌన్లలో మేము ఓట్లు అడగలేకపోయినాం. మేము వచ్చి వాళ్ళని కలవలేకపోయాము, వాళ్ళ ఇబ్బందులను మేము కనుక్కోలేకపోయాం. కాబట్టి ఈరోజు పొద్దున్నే ఇరవై మూడు ఇరవై నాలుగు వార్డులు, అలాగే లంచ్ తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరు వార్డులు ఈరోజు మేము పూర్తి చేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు మేము తిరిగినప్పుడల్లా ప్రజలందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ బాధలు, ఈ గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసినటువంటి అరాచకాలు వాళ్ళు చెప్పడం నిజంగా కూడా చాలా బాధేసింది. ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసే విధంగా వాళ్ళకి హామీలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఏవైతే టీఆర్ఎస్ నాయకులు అలాగే టీఆర్ఎస్ కార్యకర్తలకు వాళ్ళు పనిచేసినారు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ మిగతా ఏ పార్టీని వాళ్ళు పట్టించుకోలేదని వాళ్ళు వా వాపోతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు తీసుకున్న ఏకైక లక్ష్యం ఏంటంటే మనకున్నటువంటి రేపు ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా రేపటి నుంచి ప్రజా సదస్సు అంటే ప్రతి ఊర్లలో ప్రతి వార్డులలో అధికార నాయకు అధికారులు వచ్చి వీళ్ళు ఇచ్చేటటువంటి దరఖాస్తులను వాళ్ళు తీసుకొని ఆ దరఖాస్తులన్నింటినీ కంప్యూటర్లో క్రోడీకరించి ఒక ఎనిమిది రోజులు అన్ని మొత్తం నియోజకవర్గం అంతా తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కంప్యూటర్లను వాళ్ళు ఫీడ్ చేసుకుంటారు. తర్వాత ఒక నెల రెండు నెలల లోపే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రధాన సమస్యలతో పాటుగా మేము ఇచ్చేటటువంటి ఆరు గ్యారెంటీలు సంవత్సరం లోపు అంటే ఆరు నెలల తిరగకముందే ఈ ప్రజా సంక్షేమాలన్నీ అన్ని కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు అందాలని ఏకైక లక్ష్యంతోనే మేము ఈసారి ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అధికార పార్టీ నాయకులు ఏవైతే ఉన్నారో గత ప్రభుత్వం కేవలం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు అలాగే టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే బాగుపడ్డారు కానీ ప్రజలు మాత్రం ఎటువంటి లబ్ధి చేకూరలేదు. ఈసారి మా ఏకైక లక్ష్యం నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడున్నటువంటి అర్హులను మేము గుర్తిస్తాం, అలాగే అధికారులు కూడా గుర్తించి వీళ్ళు నిజంగా అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు నిజంగా ఇల్లు లేదని వాళ్ళు కనుక సర్టిఫై చేస్తేనే ఈసారి ఇచ్చే ప్రక్రియ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. అట ఇప్పుడు నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకే మేము ఈ ఈ ఫలాలు అందుతాయి. మొట్టమొదటి విడతలో అతి పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళనే గుర్తిస్తాం. ఈ ఫలాన్ని వాళ్ళకి అందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది, చర్యలు చేపడుతుందని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉందో ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ మీద ఉక్కుపాదం మోపే విధంగా మన రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. మన కలెక్టర్ గారిని కూడా పిలవడం, పిలిచి వాళ్ళు కూడా ఒక బాధ్యత అప్పగించి మనకున్నటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ ల్యాండ్ను వాళ్ళు ఫెన్సింగ్ వేసి కాపాడే బాధ్యత తీసుకోవాలి. మీరు ఎంత దూరం అన్నా పోండి, మీకు నేను వెనకాల ఉంటాను, ప్రభుత్వ భూమిని కాపాడే బాధ్యత మీదే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ భూములు ఏవైతే అన్యక్రాంతం అయ్యాయో ఆ ప్రభుత్వ భూములన్నీ గవర్నమెంట్ మళ్ళీ స్వాధీనం చేసుకుంటుంది. మనకి ఏమన్నా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కానీ ఏమన్నా మనకు ప్రభుత్వ భూములు మనకు అవసరమైనప్పుడు వాటిని వాడుకునే విధంగా ఉంటుందని చెప్పేసి వారు ఇంకొక హామీ ఇవ్వడం జరిగింది. మన మంత్రి వర్యులు, రెవెన్యూ మంత్రి వర్యులు, మీకు ఫెన్సింగ్ అయ్యే ఖర్చులను కూడా మేము ప్రభుత్వం ఇప్పించే బాధ్యతను మేము ఇస్తాము, ఫెన్సింగ్ ఖర్చులు కూడా మేము ఇస్తాము, మీరు ఎక్కడ వేరే ఫండ్ను వాడకండి, మీరు ఐడెంటిఫై చేయండి, ఫెన్సింగ్కి కావాల్సినటువంటి ఆ మూల ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంచెలు కావచ్చు, అలాగే పోల్స్ కావచ్చు, ఏది ఉన్నా కూడా మేము వేరే బడ్జెట్ని తీసి ఇచ్చే బాధ్యత మాది. ఫస్ట్ మీరు గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేయండి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మాకు నిజంగా సంతోషం వేసింది. ఎందుకంటే గత ప్రభుత్వం కేవలం ప్రభుత్వ భూముల మీదనే వాళ్ళు ఆధారపడి వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రభుత్వ భూములన్నింటినీ కబ్జా చేసుకొని ప్రజలు నానా రకాల ఇబ్బందులు పెట్టుకుంటూ అవి మనకు అభివృద్ధి కాకుండా చేసే గత పాలకులను నిజంగా కూడా ఇది చెంపపెట్టని నేను చెప్పేసి తెలియజేస్తూ, మేము ప్రజల కొరకు కష్టపడదామని ఏకైక లక్ష్యం.